ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టుకోలేడంటారు. కానీ శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు మాత్రం ఇంటి దొంగల్ని చాకచక్యంగా పట్టుకున్నారని చెప్పాలి. శ్రీకాకుళం జిల్లాలో అతిపెద్ద ఫార్మస్యూటికల్ కంపెనీ అయిన రెడ్డీస్ ల్యాబ్లో దొంగతనం జరిగింది. ఆ మిస్టరీని ఛేదించేందుకు పోలీసులు అయితే రంగప్రవేశం చేశారు. గత మార్చి నెలలో ఒక డ్రగ్ అయితే పోయిందంటూ రెడ్డీస్ ల్యాబ్ వారు జేఆర్పురం పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో పోలీసులు అయితే ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ఈ 3 నెలల కాలంలో దర్యాప్తులో నివ్వెరపోయిన సంఘటనలు అయితే వెలుగు చూశాయనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో 8 మంది నిందితులను అయితే పట్టుకున్నారు పోలీసులు. పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దానిలో ప్రధాన సూత్రధారులు నలుగురు మాత్రం ఆ కంపెనీకి చెందినటువంటి ఎంప్లాయీసే అని కూడా పోలీసులు అయితే స్పష్టం చేశారు. అయితే ఈ డ్రగ్ చూసుకుంటే సుమోగ్లైడిన్ అని చెప్పేసి ఒక డ్రగ్ అయితే ఉంది. డ్రగ్ అయితే డయాబెటీస్ 2కి పనిచేస్తుంది. అదే విధంగా కూడా బరువు నియంత్రణలో కూడా ఇది విశేషమైనటువంటి పనితీరు అయితే ఉంది. అయితే దీనికి ఉన్నటువంటి ప్రాతినిధ్యం వల్ల దాన్ని బయట అమ్మే ప్రయత్నంలో ఈ నలుగురు సూత్రధారులు కూడా ఆ డ్రగ్ ని చాకచక్యంగా బయటకు తీసుకెళ్లారు. ఆ బయటకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఇంకొక నలుగురికి చేతులు మార్చుతూ కూడా దాన్ని సుమారు 2 కోట్లకు అమ్మే ప్రయత్నం అయితే చేశారు. ఈ డ్రగ్ విలువ చూసుకుంటే కూడా సుమారు 2 కోట్ల పైబడే ఉంటుందంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ 8 మందిని కూడా అరెస్ట్ చేసినటువంటి పోలీసులు జిల్లా హెడ్ క్వార్టర్స్ లో అయితే జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే ప్రెస్ మీట్ పెట్టారు. ఆ వివరాలు అయితే మహేశ్వర్ రెడ్డి గారి నోటి వెంటే వినే ప్రయత్నం అయితే చేద్దాం.
సో ఆ ఏపీఐ నేమ్ వచ్చి మనకి సెమాగ్లూటైడ్. సెమాగ్లూటైడ్ అన్న ఒక ప్రోడక్ట్, ఏపీఐ ప్రోడక్ట్. సో బేసికలీ టెక్నికల్గా మాట్లాడినప్పుడు దీన్ని ఏమంటామంటే GLP-1 drug type అని అంటారు. సో ఇది బేసికలీ దేనికి వాడతారంటే అండ్ డయాబెటిక్ టైప్ 2 ఏదైతే ఉందో దాని ట్రీట్మెంట్ కోసం, అలానే వెయిట్ లాస్ కోసం, అంటే వెయిట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని యూజ్ చేస్తారు. సో ఇది మనకి ఎక్కువగా ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ ఈ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. ఏపీఐ ప్రొడక్షన్ ఇక్కడ జరుగుతుంది. బేసికలీ ఇది ఒక పేటెంటెడ్ ప్రోడక్ట్ అంతే. మనకి ఎక్కడైతే వాళ్ళు ఎవరైతే పేటెంట్ ఉందో ఆ పర్సన్స్ మాత్రమే అమ్మగలరు. ఈ రెడ్డీస్ ల్యాబొరేటరీ వాళ్ళకి ఆ పేటెంట్ ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని తయారు చేసి ఫారిన్ మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో ఆ ఎండ్ ప్రోడక్ట్ ఏపీఐ ఏదైతే ఉందో అది దొంగతనం జరిగింది అని చెప్పి వచ్చింది. టోటల్గా అది థెఫ్ట్ అయిన క్వాంటిటీ వచ్చి 460 గ్రాములు, అంటే ఒక బ్యాచ్కి సంబంధించిన 330 గ్రామ్స్, సెకండ్ బ్యాచ్కి సంబంధించి 130 గ్రామ్స్ అయింది. దీని టోటల్ వర్త్ వచ్చి ఒక 2 crores వరకు ఉంటుంది. అంటే మనం మామూలుగా మాట్లాడినప్పుడు ఒక గ్రామ్ అరౌండ్ 50,000 రూపాయలు అన్నట్టు. సో దానిపైన మనం స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఈ 2-3 మంత్స్ వర్కౌట్ చేసినప్పుడు టోటల్గా ఈ థెఫ్ట్కి సంబంధించి మొత్తం మనకి 8 మంది ఇన్వాల్వ్ అయి ఉన్నట్టు తెలిసింది. సో 8 మంది ఏంటంటే ఇందులో నలుగురు వ్యక్తులు ఇక్కడ డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీలోనే పనిచేస్తున్నారు. ఆ ప్రొడక్షన్ వేర్ హౌస్ CTO 6 ఏదైతే ఉందో అక్కడే పని చేస్తున్నారు వాళ్ళు. ఇందులో A1 Suresh అనే ఒక person, A2 Raghavendra, A3 Appal Naidu, A4 Kantharao, ఈ నలుగురు కూడా అక్కడ ప్రొడక్షన్ కంపెనీలోనే పనిచేస్తున్నారు. అట్లనే ఈ వేర్ హౌస్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర గారు కూడా అక్కడే పనిచేస్తున్నారు. ఇందులో మెయిన్ మనకి ఈ థెఫ్ట్ చేసింది వచ్చి రాఘవేంద్ర అన్న పర్సన్ దొంగతనం చేసి ఇది అప్పల్ నాయుడుకి ఇవ్వడం జరిగింది. ఆయన దీనిని సురేష్ అన్న వ్యక్తికి ఇచ్చేసి దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఆ సురేష్ ఏం చేస్తారంటే మనకి దువ్వాడలో ఉన్న డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీలో పనిచేస్తున్న కాంతారావు అన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇస్తారు. ఆయన తీసుకొని వెళ్ళి ఇక్కడ ఎక్కడ సేల్ అవ్వట్లేదని హైదరాబాద్లో ఆ తిరుపతి అన్న ఒక పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ తిరుపతి ఎవరంటే ఈయన ఆర్జన్ లైఫ్ సైన్సెస్ కంపెనీ అని ఏదైతే ఫార్మసీ కంపెనీ ఉందో ఆ కంపెనీలో హైదరాబాద్లో వర్క్ చేస్తారు ఆయన ప్రొడక్షన్లో. సో ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. ఆయన దానిని సరిగా సేల్ చేయలేకపోతున్నారు, ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఇంకొక వ్యక్తి జి సురేష్ రెడ్డి అన్న వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఈయన ఇంతకుముందు అరవిందో ల్యాబ్స్లో పనిచేసేవాళ్ళు. 22లో ఆయన అప్పుడు కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి ఆయన కంపెనీ నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. సో టోటల్గా ఆయన ద్వారా దీన్ని డిస్పోజ్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తారు. బట్ వాళ్ళ మధ్య కొన్ని గొడవలు రావడం వల్ల, అంటే దాన్ని డిస్పోజ్ అది సేల్ చేసి మనీ ఇవ్వడానికి టైం ఎక్కువ పడుతుందని తెలియడం వల్ల ఇతను సురేష్ రెడ్డి దగ్గర నుంచి కూడా తీసేసుకొని ఆ తర్వాత ఇంకొక ఇద్దరు వ్యక్తులు A7 A8 ఎవరైతే ఉన్నారో ఈ నవీన్ కుమార్, బాలకృష్ణ అన్న వీళ్ళిద్దరిని వైజాగ్ నుంచి తీసుకొని వెళ్ళి హైదరాబాద్లో సేల్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఈ సురేష్ రెడ్డి దగ్గర నుంచి మళ్ళీ ఏదైతే సెమాగ్లూటైడ్ ప్రోడక్ట్ సురేష్ రెడ్డికి ఇచ్చారో ఆయన దగ్గర నుంచి వెనక్కి తీసుకునే ప్రాసెస్లో ఈ సురేష్ రెడ్డి ఏం చేస్తారంటే డూప్లికేట్ ప్రోడక్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒరిజినల్గా కంపెనీ నుంచి దొంగతనం చేసిన సెమాగ్లూటైడ్ ఏదైతే ఉందో అది అతను సురేష్ రెడ్డి అతని దగ్గరే పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ ఈ రాఘవేంద్ర, అప్పలనాయుడు మెయిన్ 3 పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి ఇచ్చేటప్పుడు ఒక డూప్లికేట్ ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఈ డూప్లికేట్ ప్రోడక్ట్ని కూడా సేల్ చేయడానికి ట్రై చేస్తారు. సో అది కూడా అవ్వదు. సో ఓవరాల్గా మనకి ఫైనల్గా ఏంటంటే ఈ 8 మంది కలిసి దీన్ని ఈ 2 crore product ఏదైతే ఉందో దీన్ని సేల్ చేయడం, ప్లస్ మళ్ళీ ఆ డూప్లికేట్ ప్రోడక్ట్ ఒకటి తెచ్చి దాన్ని మళ్ళీ సేల్ చేయడానికి ట్రై చేయడం, ఈ రెండింటి కింద వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ ఇంటరాగేషన్ ప్రాసెస్లో మనకి తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంతకు ముందు కూడా సేమ్ ఇదే కంపెనీలోనే ఎగ్జాక్ట్గా ఎప్పుడు చేశారన్నది వీళ్ళు చెప్పడం లేదు, కానీ ఒక 8 months గ్యాప్లో పెల్లాడియం అసిటేట్ అన్న ఇంకొక ప్రోడక్ట్ని కూడా దొంగతనం చేయడం జరిగింది రెడ్డీస్ ల్యాబొరేటరీస్లోనే. ఇది టోటల్గా 3.38 కిలోస్ని దొంగతనం చేయడం జరిగింది. దీని వర్త్ వచ్చి ఒక 60 lakhs ఉంటుంది. సో ఇది కూడా బాగా కాస్ట్లీ రా మెటీరియల్. ఇది ఎండ్ ప్రోడక్ట్ కాదు, అంటే మనం బయట మార్కెట్లోకి రిలీజ్ చేసేది కాదు. ఈ పెల్లాడియం అసిటేట్ని వాడి other APIs, other end products తయారు చేయడానికి వాడతారు. సో దీన్ని కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగినట్టు ఆ కంపెనీ ద్వారా మనకు దాన్ని మళ్ళీ మొత్తం ఆడిటింగ్ చేయించి అండ్ మన ఎంక్వైరీ ద్వారా కూడా తెలుస్తుంది అది. సో దానికి సంబంధించి మెటీరియల్ కూడా మనం రికవరీ చేయవలసి ఉంది. అది మనకు ఈ మధ్య తెలిసింది కాబట్టి అది కూడా రికవరీ చేస్తాము. సో టోటల్గా 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సెమాగ్లూటైడ్ మొత్తం పోయిన 460 grams worth 2 crores ఏదైతే ఉందో అది కూడా రికవరీ చేయడం జరిగింది. సెకండ్ కేసుకి సంబంధించి ఈ palladium acetate 3.38 kilos worth 60 lakhs ఏదైతే ఉందో అది రికవరీ చేయవలసి ఉంది. సో అది కూడా మనం నెక్స్ట్ ఒక 1-2 వీక్స్లో చేస్తాము. సో దీనికి సంబంధించి మనకి టోటల్గా టీమ్స్ ఈ జేఆర్పురం సిఐ అండ్ ఎస్డిపిఓ srikakulam వీళ్ళిద్దరూ అండ్ జేఆర్పురం ఎస్ఐ గారు అండ్ లావేర్ ఎస్ఐ గారు. సో ఈ టీం మొత్తం దీనిపైన కంప్లీట్గా వర్క్ చేసి టోటల్గా దొంగతనం చేసిన దగ్గర నుంచి ఫైనల్గా ప్రోడక్ట్ని డిస్పోజ్ చేయడానికి ఎక్కడైతే వెళ్ళారో ఆ ఎంటైర్ చైన్ లింక్ని ఆ 8 మందిని పట్టుకోవడమే కాకుండా ఎంటైర్ ప్రోడక్ట్ని కూడా మనకి రికవరీ చేయడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో మనకి ఇంకొక ప్రాబ్లం తెలిసింది ఏంటంటే